ప్రధాన కార్యదర్శి గారు వీళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. వారికి మేము ఇక నుండి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో ఎక్కడైతే SC, ST, BC ఉపాధ్యాయులు ఉన్నారో ఆ ఉపాధ్యాయుల్ని ఒక కార్యాచరణ రూపొందించుకొని ఒక వాహన ద్వారా కానీ లేకపోతే బైక్స్ ద్వారా కానీ ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించుకొని మా బహుజన్ టీచర్స్ అసోసియేషన్ని బలోపేతం చేయడానికి కృషి చేయాలని చెప్పి, కృషి చేద్దామని చెప్పి మరి కోరుకుంటున్నాను. అలానే మరి మన ఈ ప్రాంతంలో ఎవరికైతే వ్యక్తిగత సర్వీస్ సమస్యలు ఉన్నాయో, అలానే ప్రత్యేక సమస్యలు ఉన్నాయో, ఆయా పాఠశాలల్లో పనిచేస్తున్న ప్రత్యేక పరిస్థితులు సమస్యలు ఉన్నాయో, ఉదాహరణకి నేను చేస్తున్న పాఠశాలలో హెచ్ఎం బ్రాహ్మణ్, ఆయన బాగా ఒక భావజాలాన్ని, ఒక బ్రాహ్మణ్ భావజాలాన్ని, మనువాద భావజాలాన్ని ఆయన ఇంజెక్ట్ చేస్తూ ఉపాధ్యాయుల్ని సపరేట్గా చూస్తూ ఉన్న పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఉన్న పాఠశాలల్లో మనం వెళ్ళడం, మరి మన ఉపాధ్యాయులకి సర్వీస్ సమస్యలే కాకుండా మన మీద సామాజిక బాధ్యత కూడా ఉంది. మరి మన మిత్రులు చెప్తూ ఉంటారు కిషోర్ గారు, మనం సంఘాలను బలోపేతం చేయటమే కాకుండా అది దాంతోపాటు ఎవరైతే జనరేషన్ ఇప్పుడు మనకి విద్యా వ్యవస్థలో పాఠశాల స్థాయిలో, కళాశాల స్థాయిలో ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయటం, వాళ్ళకి సహాయం చేయటం, వాళ్ళ పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలు తెలియజేయటం, వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి కొన్ని కావాల్సినటువంటి ఆర్థిక సహాయం కానీ మెటీరియల్ సహాయం కానీ చేస్తే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది. అలానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు స్వార్థంతో మాకేదో ఇతర సంఘాల్లో భయపెడుతున్నారు, లేకపోతే మాకు ప్రయోజనాలు రావు, లేకపోతే మాకు ఇంకా అనేకమైనటువంటి టేబుల్స్ రావు, లేకపోతే యాప్స్ రావు, ఇన్ఫర్మేషన్ రాదు అనే రకరకాల కారణాలు చెప్పి తప్పుకోవడం అనేది మొదలుపెట్టడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఏ విధమైనటువంటి ఐడియాలజీ ఉన్నప్పటికీ అంబేద్కర్ భావజాలాన్ని తీసుకుపోవాలనే ఉద్దేశంతో ముందుకు రావాల్సిన వాళ్ళు వెనక్కి లాగడం అనేది కరెక్ట్ కాదు. మరి చాలామంది ఉన్నారు, చాలా మండలాల్లో BTA వచ్చిన తర్వాతే మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మరి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర స్థాయిలో ఫ్యాప్టోలో కూడా ఎస్సీల్ని నియమించే స్థాయికి ఈరోజు ఆ అగ్రకుల సంఘాలు వచ్చినాయి. మరి ఆ పరిస్థితులు తీసుకురావడానికి పనిచేస్తున్న మిత్రులు రమేష్ గారు, మరి వెంకట్రావు గారు, ఇంకా మిత్రులు వాళ్ళందరూ కృషికి మనం కూడా తోడై మన వంతుగా సంఘాన్ని బలోపేతం చేయడానికి, సంఘ కార్యక్రమాలను విస్తృతంగా ఉపాధ్యాయుల్లోకి తీసుకెళ్ళడానికి, వారి సమస్యలను పరిష్కరించడానికి, తద్వారా వీళ్ళు ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కార్యక్రమాన్ని కూడా నేను ప్రత్యేకంగా ఎవరైతే ప్రవేశపెట్టారో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ దాన్ని నేను పూర్తిగా అభినందిస్తూ చేరటానికి సిద్ధంగా ఉన్నాను. BTA భరోసా కార్యక్రమం, ఆ కార్యక్రమం కూడా చాలా చాలా మంచి కార్యక్రమం. అటువంటి కార్యక్రమాలు తీసుకురావాల్సిందిగా కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా మరి ఈ ప్రాంతంలో మనం మెర్జ్ అయిన తర్వాత.